దీర్ఘకాలికంగా ప్రభుత్వ సర్వీస్ చేసి చట్టంలో ప్రభుత్వ విధానాలకు లోబడి ఒక వయసు రీత్యా పదవీ విరమణ పొందిన తర్వాత సాధారణంగా వయసు మీద పడ్డా కొద్దీ మనిషికి శరీరంలో అనేకమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. మనం చూస్తాం, చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి చివరి వరకు చూస్తూ ఉంటుంటే ప్రకృతి రీత్యా శరీర మార్పులు అనివార్యం. సో ఇక్కడ రెండు రకాలైన సమస్యలు. ఒకటి, ప్రకృతి రీత్యా మారేటువంటి శరీరం యొక్క పరిక్రమణలో వీలైనంత వరకు ఏ విధంగా ఆరోగ్యకరంగా ఉన్నంతకాలం జీవించడం అనేటువంటి ఒకటైతే, రెండు, విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి ఇన్ని సంవత్సరాల సర్వీస్ చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి లబ్ధి కావచ్చు, దానికి సంబంధించినటువంటి హక్కు కావచ్చు, లేదా ఇతరత్ర ఏదైనా కూడా సరైన సమయంలో రానట్టయితే అది మనకు ఒక సంబంధించినటువంటి మానసిక ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. రెండు మూడు రకాల అంశాలు అయ్యేలా నేను మీ అందరికీ స్థానిక శాసనసభ్యుడిగా ఒక రెండు మూడు అంశాలను మీ దృష్టికి తేగలుగుతున్నాను. ఒకటి, మీరు సమాజంలో పెద్ద మనుషులు. సమాజంలో చాలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. మీనాడు మీ జమానాల ఉన్న నోటి మాటకు విలువ లేదు. ఈరోజు పక్కా కాగితం రాసుకుంటే కూడా కాగితం పైన కూడా మాటకు నిలబడేటువంటి లేని పరిస్థితులు చేయాలి. అటువంటి పరిస్థితులు మీరు గతంలో మాట మీద నిలబడే పరిస్థితులు చూసినారు, ఇలా మాట మీద నిలబడనటువంటి పరిస్థితులు చూసినారు. ఇటువంటి పరిస్థితుల్లో సమాజంలో నైతిక విలువల్ని పెంపొందించి రాబోయే సమాజానికి మంచి అనేటువంటిది చిరస్థాయిగా ఉంటుంది, చెడు అనేటువంటిది జీవితంలో ఎవరికి ఉపయోగపడేది కాదు అనేటువంటి తత్వాన్ని వీలైనంత వరకు ఈ వయసులో ఉన్న వాళ్ళు చెప్తే వచ్చేటువంటి తరం కొద్దో గొప్ప వినేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని కొరకు మీ కొద్ది సమయాన్ని ఈ సమాజంలో చెడును తగ్గించడానికి మీరంతా ప్రయత్నించాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. ఒకటి. రెండు, నేను శాసనసభ్యుడిగా మీ అందరికి ఒక సహకారాన్ని మీ ఆరోగ్యరీత్యా హుస్నాబాద్లో కానీ, సిద్దిపేటలో కానీ, వరంగల్లో కానీ, కరీంనగర్లో కానీ, అన్నింటికంటే ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించి ఎవరైనా మీ ఆరోగ్యపరమైన చికిత్సలు చేసుకోదలుచుకుంటే మోకాళ్ళ ఆపరేషన్ కానీ, గుండెకు సంబంధించి కానీ, ఇతరత్ర ఏదైనా చేయదలుచుకుంటే నిమ్స్ లాంటి హాస్పిటల్లో, ఎంఎన్జే, ప్రస్తుత ఆరోగ్యం లాంటి హాస్పిటల్లో ముందస్తుగానే మీకు ముఖ్యమంత్రి సహాయాన్ని ఇప్పించగలిగేటువంటి విధంగా చేస్తారు. చికిత్సలు కూడా నేను ఒక ప్రత్యేక మనిషిని పెట్టి రిటైర్ ఉద్యోగస్తులకు సంబంధించి ఆరోగ్యపరమైన అంశాలు ఏమైనా ఉంటే మీ మొత్తం బాడీ స్కానింగ్ సంబంధించి కొంత ఇతరత్ర కొంత తక్కువ ఆర్థిక భారంతో వాళ్ళతో యాజమాన్యాలతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఎట్లున్నా, రాష్ట్రం మొత్తం మిగతా నియోజకవర్గాలు ఎట్లున్నా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి అంశం మీద ఆరోగ్యపరమైన అంశాల్లో నేను ఉపయోగపడితే నాకు అంతకంటే పెద్ద గొప్ప సంతృప్తి ఇంకొకటి ఉండదు. కాబట్టి నేను మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా, ఎక్కడైనా ఏదైనా ఆరోగ్యపర సమస్య ఉంటే మా పార్టీ పెద్దలకు కానీ, నా కార్యాలయ సిబ్బందికి కానీ, నాకు కానీ తెలియజేసినట్టయితే అది అత్యవసర పరిస్థితి అయితే అత్యవసరంగా స్పందిస్తాను. 4 రోజుల తర్వాత మీకు చికిత్స చేయాల్సి ఉంది, మోకాళ్ళ నొప్పి అంటే దానికి సంబంధించిన సంప్రదింపులు, ఆ డాక్టర్ సలహా సూచన అవన్నీ చేసి డేట్ ఇప్పించి దాని పరంగా చికిత్స చేసే విధంగా నేను చర్యలు తీసుకుంటే ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఇక మూడోది, హుస్నాబాద్ ప్రాంత అభివృద్ధికి సంబంధించి నేను నా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నా. నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి గౌరవెల్లి సమస్య పరిష్కారం చేస్తాను. నేను మిమ్మల్ని అందరికీ కోరుతాను ఒక ఓపెన్గా బహిరంగంగా 431 కోట్ల రూపాయలు కాలువలు తవ్వడానికి తీసుకొచ్చినాను. ఈ సందర్భంలో నేను మొన్న పొద్దున లింగమూర్తి గారు, శివయ్య గారు, పట్టణంలో అందరు పుర ప్రముఖులను పిలిచి ఆ ఎన్జిటి కేసుకు సంబంధించిన సుధాకర్ రెడ్డిని పిలిచినాను. సుధాకర్ రెడ్డి, శంకర్ రెడ్డి గారు నా దగ్గర పిలిచినా, వీళ్ళందరూ ఆర్టీఓ మిగతా అధికారులు ఉన్నారు, మొత్తం అందరు పిలిచి వాళ్ళకి అప్పుడు ఆనాడు 45 ఎకరాలకు సంబంధించి. ఎందుకు చెప్తున్నాడు, ఇప్పుడు ఇక్కడ సార్ ఇంజనీర్ అన్నాడు, ఏదైనా వాడకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఆ బండి నింపి దాని అంటే కంటిన్యూ చేయకపోతే చిన్న చిన్న లీకేజ్ స్టార్ట్ అవుతుందని చెప్పి మొన్న కూడా నాకు శంకర్ గారు చెప్తే నేను ఆ మెగా వాళ్ళకు కూడా మాట్లాడినా, తొందరగా మీరు చూసుకోకపోతే కష్టమవుతుందని చెప్పిన. ఇవన్నీ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళందరికీ పిలిచి నేను చెప్పిన, అన్న ఏదో ఒకటి వినండి, నీకు ప్రభుత్వం ఇంత చెప్పింది, దానికంటే ఇంతగా నేను సొంతంగా రేపు ఎవరు పనిచేస్తారో వాళ్ళ దగ్గర తీసుకుంటామా, ఇప్పిస్తామా, ఏదైనా చేస్తాం, ఒక సానుకూలంగా స్పందించండి, నేను బతిమిలాడినా భవిష్యత్తులో ఉపయోగపడతా అని చెప్పిన, అన్ని రకాల విజ్ఞప్తి చేసి రెండు చేతులు దండం పెట్టి చెప్పినంత చెప్పిన. నేను మిమ్మల్ని కోరుతాను, దయచేసి ఆ శంకర్ రెడ్డికి మీరు నేను అందరం పోదాం. చిన్న ఇష్యూ 45 ఎకరాలకు నష్టం చేసే ఆలోచనలే, కానీ మొత్తంగా ఆయన కోరినంత వరకు న్యాయం చేయలేకపోవచ్చు. రేపు మీరు పోయినా మంచిదే, వీళ్ళిద్దరు అందరు నాయకత్వం వహిస్తారు. ఇది ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగపడే సమస్య, నాకేం ఎక్కడ జాగా లేదు. కానీ ఈ ప్రాంతంలో ఆ ప్రాజెక్ట్ వచ్చినట్టయితే పీఠభూమి ఎత్తైన ప్రాంతం, రేపు ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా మారుతుంది. అది నా ప్రధానమైనటువంటి బాధ్యత, ఎన్నికల వాగ్దానం. కాబట్టి నేను ఇంత చొరవ తీసుకొని క్యాబినెట్లో తీర్మానం చేయించి నిధులు శాంక్షన్ చేయించినాక కూడా పని రావడానికి, పని జరగడానికి ఎన్జిటి అభ్యంతరం పేరు మీద ఈ సీజన్లో కూడా ఇంత వర్షం ఉన్నా లేకున్నా అందులో నీళ్లు నింపడం ద్వారానైనా గ్రౌండ్ వాటర్ పెరుగుతుందని ఆశపడుతూ కాలువలు తవ్వేందుకు ఇంకో ఏడాది అయితే కావచ్చు, కనీసం అలా నీళ్లు నింపాలనే ఆలోచనకు నేను మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకంగా సహకరించమని కోరుతాను. సహకారం అంటే ఎట్లా? ధర్నా చేసేలే, నిరసన చెప్పేలే. రేపు పొద్దున అందరం పోదాం, శంకరెడ్డి ఇంటికి పోదాం. బాబు, ఇది రైతుల ముచ్చట, నువ్వు వినాల్సి వస్తుంది, పెద్ద మనిషి చెప్పేదానికి సర్దకొరం కాదు అని మనం అందరం పోయాలని కన్విన్స్ చేయాలి. రేపు పొద్దున ఎంతమంది వస్తారు ఒక్కసారి చేయలేవస్తుంది. ఇది సమాజం కొరకు, నాకు వ్యక్తిగతంగా కొరకు కాదు. నువ్వు జైలు అవతలు, మీరిద్దరు జైలు అవతలు రారా.